swadhyayaku స్వాగతం. ఈరోజు కథానికపై సమీక్షలో భాగంగా 1975లో అబ్బూరి ఛాయాదేవి రచించిన శ్రీమతి ఉద్యోగినిపై సమీక్ష వింటారు. ఉద్యోగస్తులైన శ్రీమతుల మీద నేను పరిశోధన చేస్తున్నాను. ముఖ్యంగా మన దేశంలో గృహిణులు ఉద్యోగాలు చేయడం అంతగా వ్యాపించలేదు. స్త్రీలు గృహిణులుగాను ఉద్యోగినులుగాను ద్వంద్వ బాధ్యతలను ఎలా నిర్వహిస్తున్నారు, ఏ ఏ సమస్యలను ఎదుర్కొంటున్నారు, ఎలా పరిష్కరించుకుంటున్నారన్నదే నా పరిశోధనాంశం అంటూ ఒక పరిశోధకురాలు శ్రీమతిగాను ఉద్యోగినిగాను ఉన్న రచయిత్రిని పరిచయం చేసుకుంటుంది. శ్రీమతి అబ్బూరి ఛాయాదేవి గారు 1975లో వ్రాసి ప్రచురించిన కథానిక శ్రీమతి ఉద్యోగినిలో ఉన్న భాగం ఇది. 40 సంవత్సరాలు దాటిపోయిన తర్వాత కూడా స్త్రీ జనాభ్యుదయాన్ని గురించి ప్రస్తావించినప్పుడు తగినంతగా జరగలేదని అనేవాళ్ళు, అవసరం కంటే ఎక్కువగా జరిగిందని వాదించేవాళ్ళు అనేకులు ఉన్నారు. లోకో భిన్నరుచి కదా. ఉద్యోగాలలోనే కాదు, పార్లమెంట్, అసెంబ్లీ సభ్యులలో కూడా స్త్రీలకు ప్రత్యేక శాతం కేటాయించాలని ప్రభుత్వం కొన్ని సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తోంది. అది అనేక రాజకీయ కారణాల వల్ల ఇంకా సానుకూలం కాలేదు. పీపుల్స్ రిప్రజెంటేషన్ ఆక్ట్లో స్త్రీలకంటూ ప్రత్యేక శాతం లేదు. అన్ని సీట్లకు వాళ్ళు పోటీ చేసి పాలనా విభాగంలో ప్రవేశించినా ఎలాంటి అభ్యంతరం లేదు. అటువంటప్పుడు ఈ ఆక్ట్ అవసరమా అనేది మరొక ప్రశ్న. అది వేరే విషయం అనుకోండి. స్త్రీలకు చదువులు అవసరం లేదనే రోజులు కూడా గత శతాబ్దంలో ఉన్నాయి. స్త్రీలకు చదువులు వస్తే జీవితాలు అనర్థకంగా తయారవుతాయని వాదించేవాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. స్త్రీలు చక్కగా చదువుకోవడం, ఉద్యోగాలలో ఉన్నత శ్రేణులకు రావడం మానవాభ్యుదయ పథకం పరిణామంలో అతి ముఖ్యమైన విషయం అనేది మనం గమనించక తప్పదు. మళ్ళీ కథానికలోకి వస్తే సుజాత సోషియాలజీ శాఖలో పరిశోధన చేస్తున్న అమ్మాయి. ఉద్యోగస్తురాలైన శ్రీమతిని కలుసుకొని సంసారానికి, సంపాదనకు, దైనందిన జీవన వ్యవహారానికి సంబంధించిన అనేక ప్రశ్నలు వేసి తనకు కావలసిన సమాచారాన్ని సేకరించగలుగుతుంది. ఈ ఇంటర్వ్యూలో మధ్య మధ్య ఉద్యోగస్తురాలి భర్తగారు బద్ధకంగా పడుకొని చిరాకుని ప్రదర్శించడం కూడా కనిపిస్తుంది. మొదట్లో ఎందుకు ఉద్యోగంలో చేరారు, ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు అన్న ప్రశ్నకు ఆమె సమాధానం, మొదట్లో ఇంట్లో తోచక చేరాను, ఇప్పుడు అలవాటైపోయి చేస్తున్నాను. ఇంట్లో ఇబ్బందుల నుంచి, అత్తగారి ఆగడాల నుంచి తప్పించుకోవడానికి కూడా ఆమె ఉద్యోగంలో చేరలేదు. ఏదో కాలక్షేపం కోసం ఉద్యోగంలో చేరాను, ఊళ్ళేలాలని ఉబలాటంతో కాదు. కానీ కష్టపడి పనిచేయడం వల్ల కాలక్రమేణా పైకి రావడం తటస్థించింది. ఉద్యోగంలో హోదాతో పాటు పరపతి కూడా పెరిగింది అని కూడా చెప్తుంది. తన ఉద్యోగానికి సంబంధించినవే కాక సంసారానికి చెందిన ప్రశ్నలను కూడా జవాబులు చెప్తూ ఆమె ఇద్దరు ఆడబిడ్డలు పెళ్ళైనాక ఉద్యోగాలు మొదలుపెట్టారు. ఒక ఆడపడుచు పెళ్లికి ముందు 3 సంవత్సరాలు ఉద్యోగం చేసి తర్వాత కుదరక మానేసింది. మా పెద్ద మరిది భార్య కూడా ఉద్యోగం చేస్తోంది. రెండవ మరిదికి ఇంకా పెళ్లి కాలేదు అని చెబుతూ ఉన్నప్పుడే ఆమెకు సుజాత చొరవ, పరిశోధనా కాంక్ష చూసి ఆ అమ్మాయిని తన తోటికోడలు చేసుకోవాలనే ఆలోచన మనసులో మెదిలింది. ఈ ఆలోచన మనసులోనే పెంచుకొని భర్తతో కూడా సూచనగా అని కథాంతంలో ఈ మాటలను పలికిస్తుంది. ఎన్నో విషయాలు మనసులో అట్టడుగున దాగినవి, ఎన్నడూ అనుకోనివి బయటకు వచ్చాయి. అసలు నువ్వడిగిన ప్రతి వాళ్ళు ఎవరికి వాళ్ళు వేసుకోవాలి. అటువంటి ఆత్మ పరిశీలన అవసరం. నీకు నేనే కృతజ్ఞతలు తెలపాలి. అదీకాక నీతో మాట్లాడుతున్నంతసేపు మరొక ఆలోచన నా మనసులో మెదిలింది. ఆ ఆలోచన ఏమిటో చెప్పమని సుజాత అడిగితే తర్వాత నీకే తెలుస్తుందిలే అని నవ్వుతూ చెప్పి కథను ముగిస్తారు. కథనంలో ఎంతవరకు చెప్పాలి, ఎంతవరకు పాఠకుల ఆలోచనకే వదిలేయాలి అన్న అంశానికి ఇదో చక్కటి ఉదాహరణ. వివాహ ప్రసక్తి కొనసాగించడానికి ఇంకా ఎన్నో ప్రశ్నలు వేసుకోవాలి. అబ్బాయికి అమ్మాయికి పరిచయం కల్పించాలి. వాళ్ళు ఇష్టపడేటట్లు చెయ్యాలి. ముందుగానే మన నిర్ణయాలు అవే సరైనవి అనుకొని బయట పెట్టడం మంచిది కాదు అనే విజ్ఞత ఉన్న ఉద్యోగి ఆమె. దంపతుల మధ్య వచ్చే చిల్లర చిన్న చిన్న విభేదాలను గురించి కూడా ప్రస్తావన వస్తుంది. అయితే ఇవన్నీ అంత ముఖ్యమైనవి కావని, అభిప్రాయ భేదాలు సర్దుకుపోవడంతోనే సంసార సుఖం ఉన్నదని చెప్తుంది. ఎవరో పరాయి వాళ్ళని పిలిచినట్టు పేరు పెట్టి పిలవడం ఏమిటి, ముద్దుగా పిలవడం ముఖ్యం కానీ పేరులో ఏముంది అని సమాధానంగా చెప్తుంది. పరిశోధకురాలు ఇచ్చిన జాబితాలో భర్తను వర్ణించే లక్షణాల వివరాలు చక్కగా ఉంటాయి. వాటికి చమత్కారంగా సమాధానాలు రాస్తూ, ఆయన కన్నా నేను 2 అంగుళాల పొట్టి, తమతో సమానంగా ఎట్లా చూస్తారు అంటుంది. భర్తకు తనపైన ప్రేమ, అధికారం ఉన్నాయని నిర్మోహమాటంగా చెప్తుంది. మళ్ళీ జీవితం మొదలు పెడితే ఆయననే చేసుకుంటానని, వాళ్ళ వారు మాత్రం పెళ్లి చేసుకోననే అభిప్రాయంలో ఉన్నారని తెలియచేస్తుంది. ఆయనకేం మొగరాయుడు అనడంలో కొంత వేళాకోళం, హేళన, చమత్కారం ఉన్నాయి. అబ్బూరి ఛాయాదేవి బాగా చదువుకొని ఉద్యోగం చేసిన వ్యక్తి. జీవిత పరిశీలన సంసారికంగాను ఆధ్యాత్మికంగాను పరిపరి విధాల చేసిన మనీషి. సాహిత్య అకాడమీ పురస్కారం పొందిన కథానిక రచయిత్రి. సామరస జీవనానికి అనువైన సూత్రాలు ఎన్నో ఆమె రచనలో విస్తారంగా దొరుకుతాయి. కథానిక ప్రయోజనం సాంఘిక సామరస్యం తీసుకురావడానికి అదేనేనని ఆమె చెప్పకనే చెప్తారు.